నమస్తే, నా పేరు ప్రశాంతి. వై న్యూస్కు స్వాగతం. ప్రపంచ ఆటిజం అవగాహన వారోత్సవాలను ఆరిలోవా హెల్త్ సిటీలో ఉన్న రెయిన్బో చిల్డ్రన్ హాస్పిటల్ ఆధ్వర్యంలో అవగాహన కార్యక్రమం ఏర్పాటు చేశారు. ముఖ్యంగా పిల్లల్లో వయసుకు తగ్గట్లుగా మానసిక, సామాజిక, భాష నైపుణ్యాలు సరిగ్గా అభివృద్ధి చెందకుండా ఉన్నట్లయితే ఆటిజంగా గుర్తించాలని rainbow children hospital doctor Prasanna Kumar తెలిపారు. ఆటిజానికి సంబంధించి ముందుగా పిల్లలు ఇతరులతో కమ్యూనికేట్ చేయడంలో ఇబ్బందులు పడతారని, తమకు నచ్చిన పనులను మాత్రమే చేయడానికి ఇష్టపడతారని, ఇతరులతో సంబంధాలు ఏర్పరచుకోవడానికి ఇష్టపడరని, కొన్ని పనులు లేదా వస్తువుల పట్ల చాలా ఆసక్తి కలిగి ఉండడం వంటి లక్షణాలు గుర్తించినట్లయితే వెంటనే సంబంధిత డాక్టర్లను సంప్రదించాలని కోరారు. ఆటిజం వ్యాధి కాదు కాబట్టి దీనిని నయం చేయలేమని, అయితే ఆటిజం ఉన్న పిల్లలకు ప్రత్యేక శిక్షణ, చికిత్స ద్వారా వారి నైపుణ్యాలను మెరుగుపరచవచ్చునని తెలిపారు. ఈ కార్యక్రమంలో speech therapist doctor Srilakshmi, paediatric neurology doctor Ashwini Mohan, occupational therapist doctor Divyajyothi Srichandan, physiologist doctor Deepamohan, ఇతర సిబ్బంది పాల్గొన్నారు.
ఎఫెక్ట్ అవుతుంది. So however soon we can diagnose it and pick it up and start identify it and start treatment, it will be very useful. So తొందరగా పికప్ చేయడానికి what
To give therapy to kids with autism. Like here are some therapeutic toys for visual input, some auditory for auditory input and some tactile input.
Mohan, clinical psychologist. ఇప్పుడు ఈ పిల్లలని మనం యాజ్ ఎర్లీ యాజ్ పాసిబుల్ తీసుకొని వెళ్తే, అంటే 1-1.5 years లోపలే ఒకవేళ మాకు తెలుస్తున్నది that child is behaving abnormally, మన వైపు చూడట్లేదు, మన మాటకి సమాధానం ఇవ్వట్లేదు, లేకపోతే పిలిస్తే పలకరించడం లేదు, ఫస్ట్ హియరింగ్ చెక్ చేయాలి. ఒకవేళ హియరింగ్ బాగానే ఉంటే that means చైల్డ్కి ఏదో విధంగా ఏదో డిస్టర్బెన్స్ ఉంది. దానికైనా ఫస్ట్ పీడియాట్రిషియన్ దగ్గర చూపిస్తే బెస్ట్. తర్వాత సైకాట్రిస్ట్ దగ్గర కానీ సైకాలజిస్ట్ దగ్గర కానీ చూపించాలి. ఎంత ఎర్లీగా వెళ్తే అంత ఎర్లీగా ఇంటర్వెన్షన్ స్టార్ట్ చేయొచ్చు, ఇవాల్యుయేషన్ చేయొచ్చు, ఇంటర్వెన్షన్ స్టార్ట్ చేయొచ్చు. 3 ఇయర్స్ లోపల సిమ్టమ్స్ కనిపిస్తే దాన్ని ఆటిజం కింద డయాగ్నోస్ చేస్తాం. 3 ఇయర్స్ తర్వాత సిమ్టమ్స్ని, అంటే 3 ఇయర్స్కి తర్వాత జరిగిందో అది వేరే రీజన్స్ కూడా ఉండొచ్చు, కానీ యూజువల్లీ ఆటిజం అనే ఉండాలంటే 3 ఇయర్స్ లోపలే ఆ సిమ్టమ్స్ కనిపించాలి. అప్పుడే that is what is diagnosed as autism. తర్వాత స్పీచ్ ఒక్కటే కాదు, స్పీచ్ డిలే ఉండాలి, సోషలైజేషన్లో ప్రాబ్లమ్స్ ఉండాలి, తర్వాత అఫెక్షన్ చూపించకపోవడం, ఎవరితో పట్టించుకోకపోవడం, ఎవరితో కనెక్ట్ అవ్వకపోవడం, అది ఒక ఆటిజం సిమ్టమ్స్ ఉంటాయి. సో ఎంత త్వరగా మనం దాన్ని ఇంటర్వెన్షన్ స్టార్ట్ చేస్తే బిహేవియరల్ ప్రాబ్లమ్స్ని, స్పీచ్ ప్రాబ్లమ్స్ని, తర్వాత సోషలైజేషన్ని, సెన్సరీ ఇంటిగ్రేషన్ని, ఇవి అన్నీ కొంచెం మనం బాగా ఫోకస్ చేస్తే, ఎంత త్వరగా చేయగలిస్తే అంత త్వరగా మనకి రిజల్ట్ కనిపిస్తుంది. అది మోస్ట్ ఇంపార్టెంట్.
కుమార్, నేను చైల్డ్ సైకాట్రిస్టు. సో ఇది ఆటిజం అవేర్నెస్ మంత్ సందర్భంగా నిర్వహించిన సదస్సులో మాట్లాడుతున్నాను.
ఈ ఆటిజం డే అని ఏప్రిల్ 2 అంటాం మనం. ఈ మంత్ అంతా ఆటిజం అవేర్నెస్ మంత్గా మనం సెలబ్రేట్ చేస్తాం. దీని మెయిన్ ఉద్దేశం ఏంటంటే ఆటిజం అనే డిజార్డర్ని జనాల్లో చైతన్యం కల్పించడం, జనాల్లో అవగాహన కల్పించడం కోసం ఇది ఉద్దేశించిన మంత్ ఇది. సో ఆటిజం అనేది డిజార్డర్ ఇది వరకుతో పోలిస్తే ప్రజలలో, పిల్లల్లో పెరిగిపోతుంది ఇది ఆటిజం డిజార్డరు. సో అది ఎందుకు పెరిగిపోతుందంటే వన్ ఆఫ్ the reason ఏంటంటే పేరెంట్స్ సరిగ్గా గుర్తించలేకపోవడం, ఆ ప్రాబ్లం ఉందనేది పేరెంట్స్ గుర్తించలేకపోవడం వల్ల కూడా పెరిగిపోతుంది. సో దాన్ని ఎందుకు గుర్తించలేకపోతున్నారంటే ఆటిజంలో ఉండే లక్షణాలు జస్ట్ మాటలు లేట్ అని అంటారు కదా, స్పీచ్ డిలేలో ఉండే లక్షణాలు ఒకేలాగా ఉండటం వల్ల కూడా గుర్తించడం డిలే అవుతుంది యాక్చువల్గా. సో ఆటిజంకి స్పీచ్ డిలేకి అనేది, అంటే స్పీచ్ డిలే అంటే మాటల లేట్కి తేడా తెలుసుకోవాలి. స్పీచ్ డిలే అంటే ఏంటంటే జస్ట్ పిల్లవాడు వచ్చే మాటలు లేట్ అవడం స్పీచ్ డిలే అంటే. అది చాలామంది పిల్లల్లో ఉంటుంది, చాలా ప్రతి ఒక్కరికి తెలుసు. కానీ ఆటిజం అనేది ఏంటంటే మాటలు లేటే ఉండవు అందులో, ఆటిజంలోనూ మాటలు లేట్ అనేది ఉంటుంది. దాంతోపాటు